ఈ ఫోర్ ఫ్రాక్స్ ఈ ఫోర్ శారీస్ తోటి ఫోర్ ఫ్రాక్స్ స్టిచ్ చేయమని కస్టమర్స్ అయితే తీసుకొని వచ్చారండి. ఇవైతే కోలాటం డ్రెస్ కోడ్ అనమాట. సో ఇవి దత్త జయంతి సందర్భంగా మా ఊర్లో జరిగే కోలాటానికి సంబంధించినవి శారీస్ తీసుకొని వచ్చి స్టిచ్ చేయమని చెప్పేసి చెప్పారు. యాక్చువల్లీ ఈ పళ్ళుని ఫ్రంట్ వేసి బ్లౌజ్ పార్ట్ని బ్యాక్ సైడ్ వేసేసి హ్యాండ్స్కి అయితే అటాచ్ చేద్దామని చెప్పేసి ప్లాన్ వేశాను. I think అది అయితే కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి సో ఫటాఫట్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసి కానిచ్చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఈ ఫైనల్ అవుట్ఫిట్ రివీల్ అనేది నేను నెక్స్ట్ పార్ట్ టూలో చేస్తానన్నమాట. టోటల్ ఫోర్ ఫ్రాక్స్ ఎలా అయితే స్టిచ్ చేశాను, ఫినిషింగ్ అది ఎలా ఉంది, స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉన్నది నేను పార్ట్ టూలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ప్రజెంట్ నెక్ లైన్ ట్రెండింగ్ ఉన్న నెక్ లైన్ని అడిగారు, cut work neck line. So four ఫ్రాక్స్కి same పెట్టేశాను అనమాట. బ్యాక్ సైడ్ పాట్ నెక్ పెడదామని అనుకుంటున్నాను. ఇలా ఉంది. అండ్ దీంట్లో ఒక